ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఈ దినం శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం, శుభదినం. అయితే మనం అందరం శ్రీకృష్ణ వారికి జన్మదిన శుభాకాంక్షలు అర్పిద్దాం. హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కృష్ణ స్వీకరించు.
విష్ణుం వందే జగద్గురుం, శ్రీ విష్ణుం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం విష్ణుం వందే జగద్గురుం, శ్రీ విష్ణుం వందే జగద్గురుం.
ఈ శ్లోకం అర్థం తెలుసుకుందాం. శేషశయనుడై, లక్ష్మీ సహితుడై, శంఖచక్రగదాధరుడై, వనమాలాధరుడై విరాజిల్లుతూ సకల లోకములను వీక్షిస్తూ పరిరక్షించగల శ్రీ మహావిష్ణువు మనలో ఒకటిగా బ్రతికి మనం ఎలా బ్రతకాలో తెలియచెప్పడానికి మానవుడిగా శ్రీకృష్ణావతారం ఎత్తిన నీకు అనేక ధన్యవాదములు. ఈ శ్రీకృష్ణ పరమాత్మ యదువంశంలో జన్మించాడు కదా, కాబట్టి యదువంశ వృత్తాంతాన్ని మనం చెప్పుకుందాం. దేవదానవులు పాలసముద్రంలో చిలకిస్తున్న సమయంలో చంద్రుడు ఉద్భవిస్తాడు. ఈ చంద్రుడికి తార వలన బుధుడు జన్మిస్తాడు. ఈ బుధుడు అంటే ఎవరు కాదు, మన బుధ బుధగ్రహమే మెర్కురీ. ఈ బుధుడు గ్రహరూపం దాల్చక ముందు సంచరిస్తూ ఉంటుంటాడు. ఆ సంచరిస్తున్నప్పుడు ఒక రూపవతి అందాల రాశి యువతని చూసి మోహించి ప్రేమించి వివాహం చేసుకుంటాడు. ఆ యువతి ముందు పురుషుడే స్త్రీగా మారిపోతుంది. ఆమె పేరు ఇళా ఇళా. అయితే ఈ పురుషుడు ఎవరట? మను కుమారుడు, ఏమి ఇక్ష్వాకుని సోదరుడు. ఇతగాడు పేరు సుద్యుమ్నుడు. ఈ సుద్యుమ్నుడు ఒకసారి కైలాసగిరి ప్రాంతంలో విహరిస్తున్నప్పుడు ఒక సుందరమైనటువంటి వనాన్ని చూస్తాడు. వద్దు అని చెప్పి వారిస్తున్నప్పుడు కూడా ఆ వనంలో ప్రవేశిస్తాడు.
ప్రవేశించిన వెంటనే స్త్రీగా మారిపోతాడు. ఎందుకు స్త్రీగా మారాడట? శివపార్వతులు కేళీ విలాసాలతో విహరించడానికి సృ సృష్టింపబడినటువంటి వనం ఇది. కాబట్టి ఈ వనంలో ఏ పురుషుడు ప్రవేశించినా వెంటనే స్త్రీగా మారిపోతాడు అని చెప్పి ఈశ్వరుడి తాలూకా నిబంధన. దాని ప్రకారంగా ఇతగాడు సుద్యుమ్నుడు స్త్రీగా మారిపోయాడు. ఈ బుధునికి స్త్రీగా మారిన ఇల వలన పురూరవుడు జన్మిస్తాడు. ఈ పురూరవుడే చంద్రవంశానికి ప్రప్రథమ చక్రవర్తి. ఈ పురూరవుడు ప్రతిష్టానపురాన్ని నిర్మించుకొని అక్కడి నుంచి చక్కని రాజ్య పరిపాలన చేస్తాడు. ఈ పురూరవుడి వంశం నుండి వచ్చిన వాడే యయాతి చక్రవర్తి. ఈ యయాతి ఒకరోజు వేటా వినోదంలో ఉన్నప్పుడు బావి నుండి ఒక స్త్రీ ఆర్తనాదం వినబడుతుంది. వెంటనే యయాతి వెళ్ళి తన హస్తంతో ఆమె హస్తాన్ని పట్టుకొని ఈ బావి నుండి ఆమెను రక్షిస్తాడు. అప్పుడు ఈ యువతి అన్నది కదా, నీవు నా పాణిగ్రహణం చేశావు కాబట్టి నన్ను వివాహం చేసుకోవాలని చెప్పి ఈ స్త్రీ అడుగుతుంది. ఈ యువత ఎవరట? శుక్రాచార్యుని కుమార్తె దేవయాని. ఆమె బ్రాహ్మణ యువతి కదా, యయాతి క్షత్రియుడు కదా, క్షత్రియుడు బ్రాహ్మణ యువతిని వివాహం చేసుకోరాదు అని చెప్పి ఒక ఒక నిబంధన ఉంది. ఆ విధంగా ఇతగాడు సంశయిస్తాడు యయాతి. అయినప్పుడు కూడా శుక్రాచార్యుడు ఏదో కారణం చెప్పి ఈ ఇరువురికి వివాహం చేసేస్తాడు. ఆ విధంగా దేవయాని యయాతి భార్యాభర్తలు అయిపోతారు. దేవయాని నూతులు ఎందుకు పడిందట? రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ట. ఈ శర్మిష్ట దేవయాని మంచి స్నేహితులు. ఒకసారి ఇరువురు కూడా విహారం చేస్తూ ఉంటుండగా చిన్న వాద వివాదం వచ్చింది. నా తండ్రి గొప్ప అంటే నా తండ్రి గొప్ప అన్న వాద వివాదాలు వచ్చాయి. అప్పుడు శర్మిష్ట కోపం వచ్చి ఈ దేవయానిని బావిలో తోసేస్తుంది. ఆ విధంగా దేవయాని బావిలో పడింది. కాబట్టి దేవయానికి శర్మిష్ట మీద కక్ష ఉంది. ఒకసారి తన తండ్రి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాకు శర్మిష్ఠని సేవకురాలుగా నియమించాలి అని చెప్పి బ్రతిమాలుతుంది. అప్పుడు శుక్రాచార్యుడు రాక్షసరాజైన వృషపర్వుని దగ్గరికి వెళ్తాడు. ఆ రాక్షసరాజు దగ్గరికి వెళ్ళి, నీ కుమార్తె శర్మిష్ఠను మా కుమార్తె దేవయానికి సేవకురాలుగా పంపించు అని చెప్పి అంటాడు మన శుక్రాచార్యుడు.
రాక్షసరాజే అయినప్పుడు కూడా శుక్రాచార్యుడు గురువు కదా, గురువు మాటను కాదనకూడదు కదా, గురువుని మన్నించాలి కదా. అందుకని ఈ పాపం ఈ రాక్షసరాజు శర్మిష్ఠను దేవయానికి సేవకురాలుగా పంపిస్తాడు. ఆ విధంగా శర్మిష్ఠ దేవయాని దేవయాని దగ్గర సేవకురాలుగా చేరుతుంది. ఒక దినం శర్మిష్ఠ యయాతి దగ్గరికి వెళ్ళి, రాజా రాజా నాకు కూడా సంసార జీవనం చేయాలని చెప్పి ఉంది అని చెప్పి బ్రతిమాలుతుంది, ప్రాధేయపడుతుంది. యయాతి ఈమె తాలూకా వినయం చూస్తాడు, సాంప్రదాయం చూస్తాడు, అందాన్ని చూస్తాడు. సరే, శర్మిష్ఠను వివాహం చేసుకుంటాడు, రహస్య వివాహం చేసుకుంటాడు. ఈ విధంగా యయాతికి దేవయాని శర్మిష్ఠ ఇద్దరు భార్యలు ఉంటారు కదా. కానీ దేవయానికి శర్మిష్ఠ భార్యగా ఉందని దేవయానికి తెలియదు. తర్వాత దేవయానికి ఇరువురు కుమారులు జన్మిస్తారు. అందులో యదువు ముఖ్యుడు. శర్మిష్ఠకు ముగ్గురు కుమారులు జన్మిస్తారు. అందులో పురు ముఖ్యుడు. ఏమి వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. తర్వాత శుక్రాచార్యుడికి రహస్యంగా శర్మిష్ఠ వివాహం చేసుకు చేసుకున్నాడు అని చెప్పి తెలుస్తుంది. వెంటనే శుక్రాచార్యుడు, నీవు కోపం వచ్చేస్తుంది శుక్రాచార్యుడికి, తన కుమార్తెకు ద్రోహం చేశాడని చెప్పి ఉద్దేశం మీద యయాతికి శపించేస్తాడు. ఏమనట, నీవు వృద్ధుడైపోగాక అని శపించేస్తాడు శుక్రాచార్యుడు. తర్వాత వెంటనే నాలుక ఖర్చుకుంటాడు. అరే ఇతగాడు యయాతి వృద్ధుడైపోతే తన కుమార్తె దేవయాని దాంపత్య సౌఖ్యం కోల్పోతుంది కదా. వాళ్ళు వెంటనే గుర్తు తెచ్చుకొని, ఆ కాదు కాదు యయాతి, చిన్న సవరణ ఉంది, నీ వృద్ధాప్యాన్ని ఎవరికైనా ఒక యువకుడికి ఇచ్చేసి ఆ యువకుడి తాలూకా ఆ యవనం నువ్వు తీసుకోవచ్చు అని చెప్పి సవరిస్తాడు. అప్పుడు యయాతి తన కుమారుడు పెద్దవాళ్ళు అయిపోయారు. ముందుగా పెద్దవాడే యదు యదుని పిలుస్తాడు. యదు యదు కుమారా, నా వృద్ధాప్యాన్ని నువ్వు తీసుకొని నీ యవ్వనాన్ని నాకు ఇస్తావా అని చెప్పి అడుగుతాడు. దానికి యదు అంగీకరించలేడు. సారీ నాన్నగారు అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత పురువును పిలుస్తాడు. పురు పురువును పిలుస్తాడు. పురువు ఈ విషయం చెప్పగానే అంగీకరిస్తాడు. తండ్రి గారు కదా, తండ్రి గారి మాట వినాలి కదా. ఆ విధంగా యయాతి యవనుడిగా అవుతాడు.
యయాతి యవనుడిగానే ఉంటాడు. కాలక్రమేణా కాలక్రమేణా ఇతగాడు భార్యలు దేవయాని శర్మిష్ఠలు వృద్ధులైపోతారు. భార్యలు వృద్ధులైపోయారు కదా, నాకు యవనం ఎందుకు అని చెప్పి అనుకున్నాడు. అనుకొని అతని కుమారుడు పురుని పిలిచి ఆ పురుని తాలూకా యవనాన్ని కుమారుడికి ఇచ్చి మళ్ళీ అతగాడి దగ్గర వృద్ధాప్యాన్ని ఈయన స్వీకరిస్తాడు. పురుకి తన రాజ్యాన్ని అప్పగించి రాజ్యాభిషిక్తుడిని కూడా చేసేస్తాడు. యదువుకి తన మాట విననందుకు నీవెప్పటికీ కూడా సింహాసనాన్ని అధిష్ఠించలేవు అని చెప్పి ఒక శాపం లాంటి నిబంధన చేస్తాడు. ఈ పురు చక్రవర్తి నుండే కురువంశం వచ్చింది. ఆ కురువంశం వాళ్ళే కౌరవులు. కౌరవులు అంటే ఇక్కడ దుర్యోధనాదులే కాదు, పాండవులు కూడా కౌరవుల కిందే వస్తారు. దాని ప్రకారంగా కౌరవులు చంద్రవంశీయులే. అదేవిధంగా ఈ యదువు నుండి వచ్చిన వారే యాదవులు, వీళ్ళు కూడా చంద్రవంశీయులే. అంటే ఇక్కడ యాదవులు చంద్రవంశీయులే, ఇతర కౌరవులు కూడా చంద్రవంశీయులే. ఈ యాదవ వంశస్థుడే శూరసేనుడు. ఈ శూరసేనుడు మధురా దగ్గర ఒక ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ శూరసేనుడు సమకాలికుడే ఉగ్రసేనుడు. ఈ ఉగ్రసేనుడు మధురానే ప్రధాన నగరంగా చేసుకొని ఒక ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఏమి ఈ శూరసేనుడు కుమారుడే వసుదేవుడు, ఉగ్రసేనుడు కుమారుడు కంసుడు. ఉగ్రసేనుడి సోదరుడు దేవక కుమార్తె దేవకి. కంసుడికి పినతండ్రి గారి కుమార్తె అయినప్పుడు కూడా సొంత చెల్లెలు వలె అతి గారాబంగా ప్రేమగా దేవకిని చూసేవాడు. ఈ కంసుడు వసుదేవుడు చాలా మంచి మిత్రుడు. ఆ విధంగా వసుదేవునికి దేవకికి కూడా కంసుడే ఘనంగా వివాహం చేస్తాడు. కంసుడికి ఆకాశవాణి చెప్తుంది, దేవకి అష్టమ శిశువు వల్లే నీకు మరణం సంభవిస్తుంది అని చెప్పి చెప్తుంది. వెంటనే కంసుడు దేవకి వసుదేవుల్ని బంధించేస్తాడు. దేవకి గర్భవతి అవుతుంది. వరుసన ఆరుగురు శిశువులకి జన్మనిస్తుంది. ఈ ఆరుగురు శిశువులను కూడా ఆ కంసుడు వధించేస్తాడు. ఏడో గర్భం కూడా దాలుస్తుంది దేవకి. అప్పుడు శ్రీ మహావిష్ణువు భద్ర అని చెప్పి ఈ మన ఆ యోగమాయని పిలిచి, నీవు దేవకి గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని తీసి రోహిణి గర్భంలో చొప్పించు అంటాడు. ఈ రోహిణి ఎవరట? వసుదేవుని మొదటి భార్య రోహిణి. ఈ రోహిణి కంసుని వల్ల భయపడి నందగ్రామంలో నందుని వద్దే ఆమె నివసిస్తూ ఉంటుంది.
ఆ విధంగా ఈ పిండం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. సరే, ఇది ఎలా ఉంచండి. ఇక శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం. ఈ శ్రీకృష్ణ పరమాత్మకి జన్మించిన వారు వసుదేవుడు దేవకి కదా. కాబట్టి వాళ్ళ వృత్తాంతం కూడా కొంచెం చెప్పుకుందాం. ఒకప్పుడు సుతకుడు అని చెప్పి మహర్షి ఉండేవాడు. అతగాడి భార్య పుష్టి. వీరిరువురు కూడా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారు శ్రీ మహావిష్ణువు గురించి. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకోండి అని చెప్పి అడిగితే, నీవే నా కుమారుడిగా జన్మించాలి అని చెప్పి వీళ్ళు వరం కోరుకుంటారు. అప్పుడు ఆ సుతకుడే కశ్యపుడిగా మరు జన్మలో జన్మిస్తాడు. ఆ కశ్యపుడే వసుదేవుడు అవుతాడు. తర్వాత ఈ కశ్యపుడి భార్యే అదితి, అదితే దేవకి అవుతుంది. శ్రీ మహావిష్ణువు సుతకుడికి వరం ఇచ్చిన ప్రకారంగానే దేవకి వసుదేవులకి శ్రీకృష్ణుడిగా జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు దేవకి గర్భాన జన్మించినప్పుడు కూడా యశోద కుమారుడిగానే తన చోర విన్యాసాలు, మురళీగానాలు, రాసలీలలతో ఆ గోకులంలోనూ తర్వాత బృందావనంలోనే తన బాల్య దశ అంతా గడిపాడు. ఈ వీడియోలో యదువంశం గురుండి, కృష్ణ జన్మ గురుండి తెలుసుకున్నాం. మరొక వీడియోలో శ్రీకృష్ణుడి గురించి మరికొన్ని విషయాలు చెప్పుకుందాం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
శుభం శుభం శుభం. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. శుభమస్తు.